కుల గణనతో దేశానికి హాని జరిగే ఏమిటి? కుల గణనతో దేశానికి హాని ఏంటి? హాని ఏం జరుగుతుంది అని ప్రశ్నిస్తున్నారు చాలామంది. ఎందుకంటే కులంతో కుల గణనతో దేశం నాశనం అయిపోద్దని మనం చాలామంది కొంతమంది చెప్తున్నారు. ఎందుకంటే కుల గణన వికృత రూపం తీసుకువస్తుందని చెప్తున్నారు. కులగణన సమాజంలో కులత్వాన్ని ప్రేరేపిస్తుందని కొంతమంది చెప్తున్నారు. కులగణన అన్నది కులత్వం వికృతం తీసుకొస్తుందని, అలాగే కులగణ కుల గణన కుల కులత్వాన్ని వికృతం తీసుకొస్తుందని, సమాజాన్ని కులత్వం ప్రేరేపిస్తుందని చెప్తున్నారు. ఇది ఒక అగ్రకుల తత్వంతో కూడిన వాదనని కొంతమంది అంటున్నారు. భారతీయ సమాజం కుల కుల పునాదుల మీద నిర్మింపబడి ఉంది. భారతీయ సమాజం ఎలా ఉందంటే కుల పునాదులపై నిర్మింపబడి ఉంది. ఇందులో కొత్తగా చెప్పేది ఏమీ లేదు. కుల గణన వలన, కులం గురించి మాట్లాడడం వలన కులత్వం పెరగదు. నా కులానికి అన్యాయం జరిగిందనను కులతత్వం ఎట్లా అవుతుంది? అసలు కులత్వం అంటే ఏమిటి? కింది కులాలను అవమానించి అణగదొక్కి దోపిడీ చేసే అగ్రకుల మనస్తత్వాన్ని కులతత్వంగా చెప్పుకోవచ్చు. అంటే కింది కులాలను అణచివేయడం అనుకునే కులతత్వం. ఈ దేశంలో దోపిడీ కుల సంబంధాల ద్వారానే జరుగుతున్నాయి, ఆర్థిక సంబంధాల ద్వారా కాదు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఈ దేశంలో దే దోపిడీ అన్న జరుగుతుందంటే కుల సంబంధాల వల్ల జరుగుతుంది దోపిడీ, ఆర్థిక సంబంధాల వల్ల కాదట, కులతత్వం వల్ల దొరుకుతుంది. ఈ దేశం ప్రజాస్వామ్యం, ఆర్థిక అభివృద్ధి అగ్రకుల ఆధిపత్యంలో భూమిగా నిర్మించబడ్డాయి. ఈ దేశంలో ప్రజాస్వామ్యం, ఆర్థిక వృద్ధి అగ్రకుల ఆధిపత్య భూమిగా నిర్మించబడ్డాయని చాలామంది చెప్తున్నారు. ఈరోజు దళిత బహుజన వర్గాలు అగ్రకుల ఆధిపత్యాన్ని ప్రశ్నిస్తున్నాయి. దీన్ని అగ్రకుల మొదట కులతత్వంగా చిత్రీకరిస్తున్నారు. అందుకనే ఈ అగ్రకులాలు ఏం చేస్తున్నారంటే ఇది కులతత్వం అనుకుంటున్నారు. మరి అగ్రకులాల వారి మ్యారేజ్ బ్యూరోలు పెట్టుకోవడాన్ని, కులాల వాళ్ళు జాబ్ మేళ నిర్వహించడాన్ని చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఉన్నాయి. మరి వీటిని ఏమనాలి? దీని కులతత్వం అనరా, ఇది కదా దేశ ఐక్యత భంగం అని చాలామంది చెప్తున్నారు. కులం హిందూ మతానికి సంబంధించి కొన్ని చారిత్రాత్మక పురాణ విషయాల్ని ప్రస్తావించాలి మనం. అవి చాలా అవగాహన రాహిత్యంగా ఉంటున్నాయి కూడా కొంతమంది చెప్తున్నాయి. మొదటిది ఏంటంటే హిందూ మతానికి కులానికి సంబంధం లేదనడం. హిందూ శాస్త్రాలు కేవలం నాలుగు వర్ణాలు ఉన్నాయి చెప్పబడ్డాయి. తర్వాత వృత్తులకు ఆధారంగా అనేక కులాలు పుట్టుకొచ్చాయని చెప్పడం. యూరోపియన్ సమాజంలో ఈ తరహా పరిణామాలు చూడవచ్చని కూడా చెప్తున్నారు. ఈ వాదన అగ్రకుల జాతీయ ఉద్యమ కాలం నుంచి చెప్పుకుంటూ వస్తున్నాయి. జాతీయ ఉద్యమ కాలం నుండి అగ్రకులాలు ఇది చెప్తున్నాయి. ఏంటంటే హిందూ శాస్త్రంలో కేవలం నాలుగు వర్ణాలు ఉన్నాయని, వృత్తులతో ఆధారంగా కులాలు పుట్టుకొచ్చాయని చెప్తున్నారు. గత నుంచి చెప్పుకొని వస్తున్నారు.
వారికి అర్థమే అర్థమయ్యే కాని విషయం ఏంటంటే వర్ణ వ్యవస్థ అనేది ఒక భావజాలం, ఒక ఐడియాలజీ. ఈ భావజాలమే కుల వ్యవస్థ మొత్తానికి పునాది. వర్ణ వ్యవస్థ అనేది ఒక భావజాలం, ఒక ఐడియాలజీ, మొత్తానికి ఇదే పునాది అనమాట కుల వ్యవస్థ మొత్తానికి. ఈ వాస్తవానికి వేదకాలంలో మూడు వర్ణాలే ఉండేవి. తర్వాత ఈ వర్ణాలు కూడా బలంగా మారిపోయాయి, కులాలుగా మారిపోయాయి అనమాట. వాస్తవానికి మూడు వర్ణాలు ఉండేవి వేదకాలంలో. తర్వాత ఈ వర్ణాలు కులాలుగా మారిపోయాయి. యూరోప్లో ఏర్పడిన వృత్తి ఆధారిత సమూహాల నుండి ఇండియా వ్యవస్థకు జమీన్ ఆస్మాన్ తేడా ఉంది అని చెప్తున్నారు. అంటే యూరోప్లోని కూడా వృత్తి ఆధారిత సమూహాలు ఉండేవి, వృత్తి ఆధారంగా సమూహాలు ఉండేవి. కానీ ఇండియాలో కుల వ్యవస్థ ఉంది. అక్కడ వృత్తి సమూహాల మధ్య నిచ్చెన మెట్ల వ్యవస్థ లేదు, వైషమ్యాలు కూడా లేవు యూరోప్లోని. యూరోప్లోని వృత్తి సమూహాలు ఉండేవి కదా, దాని మధ్యన నిచ్చెన మెట్ల వ్యవస్థ లేదు, వైషమ్యాలు కూడా లేవు, అవమానాలు కూడా లేవు, అన్నిటికి మించి అంటతనం అంటరానితనం లేదనమాట యూరోప్లోని వృత్తి సమూహాల మధ్య. కానీ భారతదేశంలోని కుల వ్యవస్థల మటుకు అంటరానితనం ఉంది, నెక్స్ట్ వైషమ్యాలు ఉన్నాయి, అవమానాలు ఉన్నాయి, నిచ్చెన మెట్లు వ్యవస్థ కూడా ఉంది. మన కుల వ్యవస్థ ప్రత్యేక లక్షణం ఏంటంటే అగ్రకులాల వారు దోపిడీదారులుగా గర్వపడుతుంటారు. మన కుల వ్యవస్థల ప్రత్యేకత ఏంటంటే అగ్రకులాల వారు దోపిడీదారులుగా గర్వపడుతుంటారు. ఈ భావజాలం ఏ సమాజంలో లేదు, ఒక్క మన భారతదేశంలోనే ఉంది. వైదిక మతాలు గొప్పగా చెప్పుకునే మరో విషయం ఏంటంటే తమ మతం ఇతర మతాల్లో విదేశాల మీద దండెత్తలేదని చెప్తుంటారు వైదిక మతస్థులు. ఇతర మతస్థులు తమ మతంలో మా మార్చలేదని, ఇతర మతస్థులు తమ మతంలో మార్చలేదని అంటుంటారు. అంటే ఇతర మతస్థు ఇతర దేశాల మీద దండెత్తలేదు, ఇతర మతస్థులు తమ మతం మార్చలేదని చెప్తుంటారు వైదిక మతస్థులు. ఇది వాస్తవమే. అయితే వైదిక మతం ఇతర దేశాలకు ఎందుకు విస్తరించలేదని ప్రశ్న. వైదిక మతం ఇతర దేశాలకు ఎందుకు విస్తరించలేదని ప్రశ్న వేసుకుంటే మనం ఎప్పుడైనా ప్రశ్న ఇలాంటి చేసుకుంటే ఈ దేశంలో పుట్టిన, భారతదేశంలో పుట్టిన జైన బౌద్ధ మతాలు ఇతర దేశాలకు ఎలా విస్తరించాయనేది కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే బౌద్ధ జైన మతాలు సార్వజనీన మానవ విలువల మీద ఆధారపడ్డాయి. ఈ బౌద్ధ జైన మతాలు ఎలా ఆధారపడ్డాయి అంటే సార్వజనీన మానవ విలువల మీద ఆధారపడ్డాయి. కాబట్టి వైదిక మతం సహజ ప్రకృతి ధర్మంకు వ్యతిరేకం. వైదిక మతానికి కులం మూలం. పరదేశులు ఈ మతంలో చేరాలంటే అతని కులం ఉండాలి. పరదేశీయులు ఈ మతం చేరాలంటే వాళ్ళ కొత్త కులం ఉండాలన్నమాట. అంటే సప్తములలో ఎవరో ఒకరితో జన్మవంశం అంటే గోత్ర సంబంధం కలిగి ఉండాలన్నమాట. సప్త ఋషుల్లో ఎవరో ఒకరితో గోత్ర సంబంధం కలిగి ఉండాలి, వాళ్ళే వైదిక మతంలో చేరవచ్చు. అందుకని విదేశాల్లో విస్తరించలేదని, ఈ కారణంగానే వైదిక మతం ఇతర దేశాలు విస్తరించలేదని చాలామంది చెప్తుంటారు. ఇది కూడా కొంతవరకు నిజమే. ఎందుకంటే గోత్రం అన్నది ప్రతి వ్యక్తికి కావాలి. మన హిందూ ధర్మంలో ప్రతి వ్యక్తికి గోత్రం ఉంటుంది కాబట్టి కులాలు కూడా ఈ విధంగానే ఏర్పడ్డాయి. బ్రిటిష్ వారి వలన ఈ దేశంలోని కులాలు ఏర్పడ్డాయని, మతాలకు విడిపోయాయని అంటుంటారు కొంతమంది. ఈరోజు మాట్లాడుకున్న హిందూ మతం బ్రిటిష్ వారు చేపట్టిన జనగణన నుండి పుట్టిందని కూడా కొంతమంది చెప్తుంటారు. అరబిక్ రచయిత ఆల్ బైరూని మొదటగా హిందూ పదాన్ని భౌగోళిక భౌగోళిక అర్థం సూచించినట్లు వాడాడట. తరువాతి కాలం ఈ దేశ భావ సంస్కృతి పరంగా వాడుకలోకి వచ్చింది హిందూ అనే పదం. బ్రిటిష్ పాలకులు జ జనాభా గణన చేసినప్పుడు ముస్లింలు, క్రిస్టియనేతరులను హిందువులుగా గుర్తించడం జరిగింది. బ్రిటిష్ పాలకులు జనగణన చేశారు కదా జనాభాని, అప్పుడు ఎలాగంటే ముస్లింలు, క్రిస్టియనేతరులను హిందువులుగా గుర్తించడం జరిగింది. దాంతో దేశంలో అనేక స్థానిక మత ఆచారాలు, అంటే బ్రిటిష్ పాలకులు కులజన ముస్లింలు, క్రిస్టియనేతరులు అంటే ముస్లింలు క్రిస్టియన్ కావాలని అందరూ హిందువుల కింద గుర్తించింది గుర్తించింది బ్రిటిష్ కాలం. అందుకనే స్థానిక మతాచారాలు, దేవుళ్ళు హిందూ మతం కిందకి తీసుకురావడం జరిగింది. దేశంలో అనేక స్థానిక మత ఆచారాలు కానీ దేవుళ్ళు హిందూ మతం తీసుకుని రావడం జరిగింది. పంతొమ్మిదవ శతాబ్ది వైదిక సంస్కృతి ఉద్యమం దానికి తోడైంది కూడా. అయితే వైదిక మతం భావజాలం హిందూ మత భావజాలానికి చలామణిలోకి వచ్చిన తర్వాత వాస్తవానికి వైదిక మతకు ప్రాంతీయ దేవుళ్ళు, దేవతలు ఎటువంటి సంబంధం లేదు. వైదిక మతంకు ప్రాంతీయ దేవుళ్ళు, దేవతలు ఇక్కడ కొమురవెల్లి మల్లన్నకు, వీరభద్రుడికి, ఎల్లమ్మ మైసమ్మలకు, గుండ్ల నాగోబకు, లంబాడీల మైరమ్మకు, చెంచు మల్ల మల్లయ్యకు వైదిక మతాలకు ఏ సంబంధం లేదు. వీరంతా దళిజన బహుజన పక్షాన పోరాటం చేసి వీరమరణం చెందిన వారు అన్నమాట. వీళ్ళంతా ప్రజలు వారిని ఆరాధగా పూజించుకుంటూ వస్తున్నారు. వీళ్ళంతాను వైదిక మతంతో సంబంధం లేని దేవుళ్ళు, దేవతలు. ఎందుకంటే ప్రజల కోసం పక్షం పోరాడి వీరమరణం చెందినమాట. ఈ లంబాడీలో మైరమ్మ కానీ, మైసమ్మ కానీ, ఎల్లమ్మ కానీ, వీరభద్రుడు, మల్లన్న కానీ, కొమురవెల్లి మల్లన్న ఇలా అంటాను. ముస్లిం సాధికారత గురించి ప్రభుత్వ పార్టీలు మాట్లాడడం పట్ల కూడా మనం చూస్తుంది. ఎందుకంటే ప్రధాన ఆరోపణ ఏంటంటే ముస్లిం వలన ఇండియాలో రెండుగా విడిపోయిందని, ముస్లింల వలన ఇండియా రెండుగా విడిపోయిందని, రెండోది ముస్లింల పట్ల ఉదారంగా చూస్తే ఈ దేశం ఏదో ఒక రోజున ఇస్లామిక్ దేశంగా మారిపోతుందని, ఈ రెండు ఆరోపణలు చేశారు. జాతీయ ఉద్యమంలో భాగంగా ఇచ్చిన జాతీయ ఉద్యమంలో భాగంగా వచ్చిన హిందూ ఫాసిజమే దేశ విభజన కారణమని ఈ మధ్యకాలంలో వచ్చే పరిశోధన వివరిస్తున్నాయన్నమాట. అంటే జాతీయ ఉద్యమంలో భాగంగా హిందూ ఫాసిజం దేశంలో వచ్చిందనమాట. అందుకనే దేశంలోనే విభజన జరిగిందని అంటున్నారు. హిందూ ఫాసిజం బెంగాల్ విభజనతో మొదలై హిందూ ఫాసిజం అనేది బెంగాల్ విభజనతో మొదలై పంతొమ్మిది ఇరవై కల్లా నాటికి వికృతం తీసుకొచ్చిందట. పంతొమ్మిది వందల ఐదులో మొదలై పంతొమ్మిది ఇరవైకి వికృతం అయిందట హిందూ ఫాసిజం. ఈ పరిస్థితులు ముస్లింలోని ఒక వర్గం హిందూ ఆధిపత్య ఇండియాలో మనుగడ సాధించలేమని భావనకు వచ్చింది.
అంటే హిందూ పాలిత్యం డెవలప్ అవడంతో కొంతమంది ముస్లింలు హిందూ ఆధిపత్యం ఇండియాలో మనుగడ సాధించలేమని భావనకు వచ్చారన్నమాట. చివరికి వారు ముస్లింలు అధిక సంఖ్యలో ఉన్న ప్రాంతాలను ప్రత్యేక ప్రపత్తి కోరుకున్నారు. కానీ హిందూ నాయకులు ముస్లింలకు స్వయం ప్రతిపత్తి ఇవ్వడం కంటే దేశ విభజన మంచిదని భావించారు. హిందూ నాయకులు ఏం చేశారంటే ముస్లిం స్వయం ప్రతిపత్తి ఇవ్వ కోరుకున్నారు. కానీ హిందూ నాయకులు ముస్లిం స్వయం ప్రతిపత్తి ఇవ్వడం కన్నా దేశ విభజన మంచిదని భావించి, మరి దేశ విభజనకు ఎవరు కారణం, హిందువులా ముస్లింలా? చూస్తే కొంతమంది అప్పట్లో వాళ్ళు ముస్లిం స్వయం ప్రతి ఇవ్వకుండాను దేశ విభజన కోరుకున్నారు. ముస్లింలను ఒక బూచిగా చూపించి హిందువులు ఒక భయాన్ని సృష్టించి వారిని ఓటు బ్యాంక్గా మార్చుకునే విధానాన్ని బీజేపీ దాన్ని మాతృ సంస్థలు మొదటి నుంచి చేస్తున్నాయని ఆరోపణలు. వాస్తవంగా ముస్లింలు భయం సృష్టిలోనే సృష్టితోనే హిందూ మతం నిర్మాణం జరుగుతుంది. ముస్లింల భయం సృష్టితోనే హిందువుల నిర్మాణం జరుగుతుంది. అదే ప్రయత్నాన్ని అరవిందరావు తన వ్యాసంలో కూడా చెప్పారు. ఒక విషయం ఏమిటంటే ఈ దేశంలో ముస్లింలు ఐదు వందల యాభై సంవత్సరాలు పాలించారు. అయినా ఏ దేశాన్ని ఇస్లామిక్ దేశంగా మార్చలేకపోయారు. అయినా ఐదు వందల యాభై సంవత్సరాలు భారతదేశాన్ని ముస్లింలు పాలించిన భారతదేశాన్ని ఇస్లామిక్ దేశంగా మార్చలేకపోయారు ముస్లింలు. ఇప్పుడు రోజువారీ జీవితం కష్టంగా గడుపుతున్న మైనార్టీ వరకు ఎలా ఈ దేశాన్ని ఇస్లామిక్ దేశంగా మారుస్తుందని ప్రశ్న. అసలు ముస్లింలు ఎవరు? ఈ దేశ దళితులు బహుస్వాములు బిడ్డలే కదా ముస్లింలు అంతాను. బయట నుంచి వచ్చిన వారు మహా అయితే టెన్ పర్సెంట్ ఉంటారు ఇస్లాంలో ప్రస్తుతం. మిగతా వాళ్ళంతా నైంటీ పర్సెంట్ అంతా ఈ దేశంలోని దళిత బహుజన బిడ్డలే. ఈ నైంటీ పర్సెంట్ ఇక్కడ బిడ్డలు అని మర్చిపోకుండా మంచి మంచిది. ఎందుకంటే టెన్ పర్సెంటే విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. అన్ని పార్టీలు ప్రత్యామ్నాయం గురించి ఆలోచిస్తూ దేశంలో అందరికీ మంచి ఉపాధి వచ్చేటట్లు చూడాలి. అంతేగాని కులాలు మతాల మీద మనం విడిపోకూడదు దేశంలో ఉన్న వాళ్ళంతా.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.